తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలోని G Errapalem Bank of Baroda business correspondent లక్షలాది రూపాయలు స్వాహా చేశాడు. దీనితో డ్వాక్రా మహిళలు బ్యాంకు ముందు ఆందోళనకు దిగారు. రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ వీరి ఆందోళనకి మద్దతు తెలిపారు. పలు దఫాలు బ్యాంకు అధికారులతో చర్చలు జరిపారు. ఎమ్మెల్యే కృషితో బ్యాంకు అధికారులు 67.52 లక్షల రూపాయల్ని డ్వాక్రా మహిళల ఖాతాల్లోకి జమ చేశారు. ఎమ్మెల్యే బలరామకృష్ణ చొరవతో తమకి న్యాయం జరిగిందని మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఎవరికైతే ఒకవేళ మీ దగ్గర ఆధారాలు ఉండి డబ్బులు రాలేదో వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వస్తే ఇక్కడ డ్వాక్రా తరపున ఆఫీసర్లు కూడా ఇక్కడ ఉంటారు. ఎవరి ద్వారా అయినా సరే నాకు కానీ నా మిస్సెస్కి కానీ మీరు ఒక కబురు కానీ మెసేజ్ కానీ అందేటట్టు చేస్తే మీకు ఏదైనా కానీ ఆధారం ఉండి డబ్బులు రాకపోతే వాటిని కూడా పరిశీలిస్తాం. రెండో విడతగా వస్తాయి. ఎవరు కూడా ఒకవేళ ముందు వీళ్ళకి వచ్చేసి మాకు రావేమని చెప్పి ఆందోళన ఎవరు పడొద్దు. ఎవరైనా ఆధారాలు ఉండి రాకపోతే వాళ్ళకు కూడా సరి చేస్తాము. అమ్మా, ఈ యొక్క డ్వాక్రాలో ఉన్న ఏ ఆడవాళ్ళకి కూడా ఏ ఇబ్బంది రాకూడదని సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎప్పుడు నిరంతరం మీకోసం ఆలోచిస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. మీకోసం ఏర్పడినట్టు ప్రభుత్వం, మీ చేత ఏర్పాటు చేసినటువంటి.